మరి ఈ వారం థియేటర్స్ అండ్ ఓటీటీల్లో రాబోయే సినిమాలు, వెబ్ సిరీస్లు ఏంటో ఒకసారి చూద్దాం. ఒక్క సినిమా చాలు రికార్డులు బద్దలు కొట్టడానికి. అదే మన బాలకృష్ణ గారి అఖండ 2. ఫ్యాన్స్ అంతా ఈ సీక్వెల్ కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇది ఒక్కటే ఈ వారం మేజర్ రిలీజ్ అని చెప్పాలి. ఇక బాలీవుడ్లో అయితే రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ అనే సినిమా రిలీజ్కి రెడీగా ఉంది.
Baby, give me that violence, gotta
so theatre list చిన్నదే అయినా ఇంపాక్ట్ మాత్రం గట్టిగానే ఉండబోతోంది. ఇక అసలైన పండుగ ఓటీటీ లవర్స్కి స్టార్ట్ అయినట్టే చెప్పాలి. ఎందుకంటే ఈ వీకెండ్ ఓటీటీలో రష్మిక మందన్న డబల్ ధమాకా ఇవ్వబోతోంది. ఒకటి the girl friend movie అయితే, రెండోది హారర్ థ్రిల్లర్ తామా. ఈ రెండు తెలుగులో స్ట్రీమింగ్ కు వచ్చేస్తున్నాయి. వీటితో పాటు the great pre wedding show, Dies Irae, Stephen లాంటి ఇంట్రెస్టింగ్ సినిమాలు కూడా మన తెలుగులోనే అందుబాటులోకి రానున్నాయి. ఇక ఏ ప్లాట్ఫామ్ లో ఏ సినిమా వస్తుందో ఒకసారి డీటెయిల్ గా చూద్దాం. ముందుగా నెట్ఫ్లిక్స్ లో చూసుకుంటే డిసెంబర్ 1న ట్రోల్ 2, డిసెంబర్ 2న కిల్లింగ్ ఈవ్ సిరీస్, అలాగే డిసెంబర్ 3న my secret Santa వస్తున్నాయి. ఇక డిసెంబర్ 5న రష్మిక నటించిన the girl friend streaming కు రానుంది. అదే రోజున J Kelly, Stephen, the New Yorker at 100 సినిమాలు కూడా నెట్ఫ్లిక్స్ లోకి వచ్చేస్తున్నాయి. ఇక అమెజాన్ ప్రైమ్ లో చూసుకున్నట్లయితే ఇక్కడ డిసెంబర్ 2న రష్మిక మరో సినిమా తామా రిలీజ్ అవుతోంది. ఇది హారర్ మూవీ, సో అస్సలు మిస్ అవ్వకండి. అలాగే డిసెంబర్ 3న ఓ what fun అనే ఇంగ్లీష్ మూవీ కూడా రానుంది. ఇక మన తెలుగు ఓటీటీ ఆహాలో డిసెంబర్ 5న ధూల్పేట్ పోలీస్ స్టేషన్ అనే వెబ్ సిరీస్ రాబోతోంది. ఇక జియో హాట్స్టార్లో కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 1న the bad guys 2, December 5న డియస్ ఈరే అనే తెలుగు డబ్బింగ్ సినిమాలు స్ట్రీమింగ్కు రానున్నాయి. ఇక జీ5లో కూడా తక్కువేం కాదని చెప్పాలి. డిసెంబర్ 5న the great pre wedding show అనే తెలుగు సినిమా వస్తోంది. దాంతో పాటు గర్వాలి పేడ్వాలి అనే హిందీ సిరీస్ కూడా రాబోతోంది. బేదునే తీన్ అనే మరాఠీ సిరీస్ కూడా రిలీజ్ కు రెడీగా ఉంది. ఇవి కాకుండా సోనీ లీవ్ లో డిసెంబర్ 5న కుట్రం పురిందవన్ అనే తమిళ సిరీస్, సన్ నెక్స్ట్ లో అరసయ్యన ప్రేమ పసంగా అనే కన్నడ సినిమా, యాపిల్ టీవీ ప్లస్ లో డిసెంబర్ 3న the hunt, December 5న the first snow of Fraggle Rock వస్తున్నాయి. ఫైనల్ గా బుక్ my షోలో డిసెంబర్ 4న the life of check streaming కి రానుంది. ఇక ఇవే కాకుండా కొన్ని ఓటీటీ సంస్థలు ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా సడన్ గా కొత్త సినిమాలు రిలీజ్ చేసే ఛాన్స్ కూడా లేకపోలేదు. ఏమైనా సర్ప్రైజ్లు ఉంటే నేను ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వారం రిలీజ్ కాబోతున్న వెబ్ సిరీస్లు, మూవీస్. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీక్ ని మీ ఫ్యామిలీతో, ఫ్రెండ్స్ తో ఫుల్ గా ఎంజాయ్ చేసేసేయండి. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye.